నలుగురు కలిసి హోటల్లో భోంచేసి ఇంటికి చేరారు. ఇంటిలోకి అడుగు పెడుతూనే, ఇప్పుడు చెప్పండి మనం ఏం చెయ్యాలో అన్నాడు శ్రీనాథ్ ఆతృతని ఆపుకోలేక. రేపో ఎల్లుండో అల్ట్రాసోనిక్ ఎక్విప్మెంట్ ఉన్న పడవని అద్దెకు తీసుకుని మనం చూసిన ఆ మౌండు ఆకార పరిమాణాలు తెలుసుకోవాలి. ఇది చాలాసార్లు విన్నాను, కానీ దీనివల్ల ఎలాగా అక్కడ పడవ ఉందని తెలుస్తోందని అర్థం కావడం లేదు. కొంచెం వివరించి చెప్తారా? ఓ ఒక్క నిమిషం, అదెంత అంటూ తనకు తెలిసిందంతా చెప్పేద్దామనుకున్న ఇందిర జగన్ చూసిన చూపుకి తగ్గి మాటలు మానేసి కూర్చుంది. ఇది అతిధ్వనులను తయారు చేసి ప్రసారం చేస్తుంది. మనం ట్వంటీ హెర్జాల నుండి ఇరవై వేల హెర్జర్ల వరకు పౌనపుణ్యం ఉన్న ధ్వనుల్నే వినగలం. అంతకన్నా ఎక్కువ పౌనపుణ్యం ఉన్న ధ్వనులను అతిధ్వనులు అంటారు. ఈ పరికరం అతిధ్వనులను తయారు చేసి సముద్రం కింద భాగానికి ప్రసారం చేస్తుంది. అవి భూతలాన్ని తాకి తిరిగి రావడానికి పట్టిన కాలాన్ని బట్టి భూతలం సముద్ర నీటి మట్టం కన్నా ఎంత కిందనున్నది తెలుస్తుంది. శబ్దవేగం మూడు వందల ముప్పై మీటర్లు పర్ సెకండ్ కాబట్టి మనం సమయాన్ని నానో సెకండ్ వరకు ఖచ్చితంగా కొలవగలం. కాబట్టి కావాలంటే ఒక మైక్రాన్ కన్నా తక్కువ దూరాలను కూడా ఖచ్చితంగా కొలవగలం. అందువల్ల మనం కంటితో పోల్చలేని చిన్న ఎత్తుపల్లాలు కూడా తెలుస్తాయి. దీంతో మనం చూసిన చిన్న మౌండు మాత్రమే కాకుండా మొత్తం పడవేర్పరిచిన మౌండు ఎంత దూరం వ్యాపించిందో కరెక్ట్గా తెలుస్తుంది. ఆ తర్వాత ఆకారం బట్టి అక్కడ ఏదైనా పడవ ములుగుందా లేదా అన్నది ఊహించొచ్చు. ఖచ్చితంగా పడవక్కడ మునుగుందా లేదా అన్నది తెలుసుకునేందుకు గ్రావిటీ సర్వే కూడా చేయాల్సి రావచ్చు. ఎందుకంటే ఆ పడవ చేయబడ్డ కర్ర, లోహపు పలకలు వీటి సాంద్రతతో మట్టి సాంద్రత సమానం కాదు కాబట్టి గ్రావిటీ అంటే గురుత్వాకర్షణ మారుతుంది. దానివల్ల మనకి ఖచ్చితంగా ఎక్కడో విభిన్న సాంద్రత గల పదార్థం మునిగుంది అని తెలుస్తుంది. ప్రస్తుతం మనం మౌండ్ ఆకారం తెలుసుకునేందుకు మాత్రమే ఈ పద్ధతి ఉపయోగిస్తాం. ఆ తర్వాత ఈ ప్రాంతంలో చిన్న హోలు డ్రిల్ చేసి దాని నుండి బయటకు వచ్చిన మెటీరియల్ ద్వారా అది పడవ అయ్యుంటుందా ఉండదా అన్నది నిర్ణయిస్తాం. అది పడవ అని మనకు తెలిస్తే దీనికి సంబంధించిన హక్కులు రిజిస్టర్ చేసుకుంటాం. దాని గురించి కూడా చెప్తే నేను సంతోషిస్తాను అంది ఇందిర. మనం దానిని వెలికి తీసుకురావడానికి హక్కులు తీసుకుంటామన్నమాట. మనం దాన్ని తీయకుండా ఉంచినా మరెవరూ దాన్ని తీయలేరు. తీయడానికి ప్రయత్నిస్తే కోర్టుకు వెళ్ళొచ్చు. అంతేకాకుండా మనం పైకి తీసిన వస్తువుల్లో చారిత్రక ప్రాముఖ్యం ఉన్న వస్తువులు కానీ మరేమైనా ఉంటే ప్రభుత్వమే దాని ఖరీదు నుంచి తీసుకుంటుంది. అంతగా ప్రభుత్వానికి అక్కర్లేదనుకుంటే మనం వాటిని మన ఇష్టం వచ్చినట్లు చేసుకోవచ్చు. అంటే విభిన్న రకాలుగా అమ్ముకోవడం వగేరా. కానీ సాధారణంగా ప్రభుత్వం కొనేస్తుంది. అంతగా కొనలేదనుకో శ్రీనాథ్ ఉండనే ఉన్నాడుగా, మొత్తం తీసుకెళ్లి షాపులో పెట్టేద్దాం. ఇంతకీ ఖర్చు ఎంతవుతుందని అంచనా అన్నాడు శ్రీనాథ్. ఇరవై ఇరవై ఐదు లక్షలు ముందవుతుంది. అంటే ఆ పడవ నది ఒడ్డుకు చేర్చేటంత వరకు దాన్ని హార్బర్లో ఉంచడానికి రెంట్ పే చేయాలి వగేరా వగేరా. ఈ విషయాలు చిన్నవిగా అనిపించినా డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు తెలుస్తుంది.
ఇంతకీ మీరెంత మేనేజ్ చేయగలరు? మూడు నాలుగన్నా కష్టమే అన్నాడు జగన్. మీరు? నేను రెండు. అంటే ఇద్దరూ కలిసి ఆరు లక్షలు. నేను ఐదారు తేగలను. అంటే పన్నెండు లక్షలు. మిగిలిన ఎనిమిది లక్షలు ఎక్కడి నుండి వస్తాయి? ఇందిర సంశయం. ఏదైనా బ్యాంకును పట్టుకుందాం. ఏ బ్యాంక్ అయినా లోన్ ఇస్తుంది. కొంచెం తెలిసిన వాళ్ళు ఉండాలి, దబాయించగలగాలి. మీరంతా నిజంగానే దాని మీద లక్షలు పెట్టేద్దామనుకుంటున్నారా? అందులో ఏం లేకపోతే లక్షలు స్వాహా అంది ఇందిర. ఆ ఇరవై లక్షల్లో ఆఖరి పది రూపాయలు దానికి ఏం లేండి, నువ్వులు దర్బలు కొనుక్కునేందుకు. అవెందుకు మధ్యలో? ఓ కొంచెం పాత జోక్ అయిపోయిందిలేండి, ఈ తరం వాళ్ళకి అర్థం కాదు. నువ్వులు దర్బలు దారపోయడం తెలీదా అన్నాడు శ్రీనాథ్. ఓహో, ఏడిచినట్టే ఉంది. లక్షలకు నువ్వులు దర్బలు దారపోయడమే. నేను వ్యాపారస్తునండి. వ్యాపారం రాణించడం అనేది మీరెంత రిస్క్ తీసుకోగలరు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. మనం ఓ చిన్న కిరాణా కొట్టు తీసుకుందాం. వాడు వంద రూపాయల సామాను ఒకడికి అప్పిచ్చాడు అనుకుందాం. రాదని రిస్క్ తీసుకుని ఇచ్చాడు. ఆ మనిషి వంద రూపాయలు తీర్చినా తీర్చకపోయినా ఐదు పైసల సామానైనా వాడి దగ్గరే కొంటాడు. ఆ వంద రూపాయలు తిరిగి రాకపోవడం వల్ల కొట్టువాడికి నష్టం లేదు. దానికి దీనికి సంబంధం ఏంటండి? లేదని అనిపిస్తుంది. నేనిది చెప్పింది రిస్క్ తీసుకోవడంలోనే వ్యాపారంలో లాభం ఉంది అన్నది చెప్పడానికి మాత్రమే. మీరెంత ఇది ఆర్కియాలజీ రీసెర్చ్ అని అన్నా ఇది వ్యాపారమే. ఎందుకంటే ప్యూర్ రీసెర్చ్ కోసం ఇండివిజువల్స్ ఎవరు అంతంత డబ్బులు ఖర్చు పెట్టలేరు. ఓకే ఓకే, నా బుర్ర తినేయకండి. మీకంత సరదాగా ఉంటే అవిగో కోనసీమ కొబ్బరికాయల్లో ఉన్నాయి, వాళ్ళిద్దరు బుర్రలు తినేయండి. ఓకే సర్లేండి, నేనెవ్వరి బుర్రలో తిన్ను అంటూ సర్దుకుని, ఇంతకీ మన తర్వాత ప్రోగ్రాం ఏంటో చెప్పలేదు. రెండు రోజుల వరకు మనం అల్ట్రాసౌండింగ్ చేయలేం. విష్ణు అని మా అన్నయ్య ఫ్రెండ్ జియో ఫిజిసిస్ట్ సెలవులో ఉన్నాడు. అతను రావాలి, అంతవరకు రెస్ట్. పోనీ రేపు జయద్రథుణ్ణి కలిస్తే అంది ఇందిర శ్రీనాథ్ ఉద్దేశాన్ని గ్రహిస్తూ. వాణ్ణి చూస్తేనే నాకు చిరెత్తుకొస్తుంది. వాడు చెప్తోంది నిజమో అబద్ధమో తెలీదు. నిజమని తెలిస్తే అది నేర్చుకునేందుకు వినేవాణ్ణి, అబద్ధమని తెలిస్తే ఒక ఫిక్షన్లే అని వినేవాణ్ణి. వాడి మొహం చూస్తేనే పాతే బుద్ధేస్తోంది అన్నాడు జగన్ చిరాగ్గా. నిజమేనండి, వాడు చెప్పేవన్నీ నమ్మబుద్ధి కావడం లేదు. మీరే అన్నారు కదా అబద్ధమైతే ఫిక్షన్ అని వినేవాణ్ణని. అలాగే వినండి. కనీసం కథంతా అయిన తర్వాతనైనా అది నిజమా అబద్ధమా అన్నది తెలుస్తుంది కదా. అంతగా నిజమైతే కనీసం మీ సింధు లిపిని చదవడం గురించి, మీరు ఆ లింగ్విస్టిక్ థియరీ గురించి నేను పూర్తి వివరాలు సేకరించొచ్చు కదా. లేదండి, మీరెంత చెప్పండి, నాకు సింధు లిపి చదవబడిందంటే నమ్మబుద్ధి కావడం లేదండి. అది పదిహేడో శతాబ్దంలోనే చదవగలిగారంటే ఎలా చెప్పండి? అసలు ఈ లిపులు చదవడం ప్రారంభమైంది కూడా పంతొమ్మిదవ శతాబ్దంలోనే కదా. మీరే చెప్పండి, మీ భాషాశాస్త్రం ఎప్పుడు అభివృద్ధి చెందింది? ద్రావిడ భాషలు, ఆర్య భాషలు వాటికో విలక్షణత ఉంటుంది అనే ఈ సిద్ధాంతాలు ఎప్పుడు ఏర్పడ్డాయి? ఇదంతా చూస్తూ ఉంటే నాకు వాడి మీద ఎక్కడలేని అపనమ్మకం కలుగుతోంది.
నిజమే, మీరు చెప్పేదంతా నేను ఒప్పుకుంటాను. కానీ అతడు చెప్తున్న విషయాలు లాజికల్గానే ఉన్నాయి కదా. తను చెప్తున్న ప్రతి విషయానికి తన దగ్గర సాక్ష్యం ఉందని చెప్పాడు కదా. కనీసం ఓ వారం రోజులకైనా కథ పూర్తి చేస్తాడు కదా. అప్పుడు ఆ సాక్ష్యాలు ఎంతవరకు నిజమైనవి అన్నది మనం పరిశీలించుకోవచ్చు. అదంతా బోగస్ అని తెలిసిపోయిందనుకోండి, మనం నష్టపోయేదేం లేదు. వారం రోజులు ఒక సినిమా చూసాం అనుకుందాం. సినిమా వల్ల కూడా అంతే ఉపయోగం కదా. అంతగా అది నిజం అనుకుందుకు అవకాశం దొరికిందనుకోండి, దాని మీద మన రీసెర్చి ప్రారంభిద్దాం. మీ సింధు నాగరికత మీకు, నా భాషాశాస్త్రం నాకు ఉండే ఉన్నాయి. మనం పెద్ద నష్టపోకుండా ఈ విధంగా ఉండుండే అవకాశం ఉంది అనేది తెలుసుకోవడం వల్ల మీకు కలిగే బాధ ఏంటో నాకు అర్థం కావడం లేదు. మీరు చెప్పేది నిజమే, కానీ నాకు వాడి మొహం చూస్తేనే ఎలర్జీ కలుగుతోంది. అందుకే శ్రీనాథ్ గారు చేస్తున్నట్లు వాడి మొహం చూడడం మానేసి లిల్లీ మొహం చూడు అంది ఇందిర. ఈ మాటతో అందరూ గొల్లుని నవ్వేశారు. శ్రీనాథ్కి ఇందిర తనని నిశితంగా పరిశీలిస్తున్నందుకు సంతోషంగానే ఉంది. ఎందుకంటే నిశిత పరిశీలన అనేది ఒక మనిషి మీద అభిమానం ఒక అవధిని దాటిన తర్వాత మాత్రమే వస్తుందని తనకి తెలుసు. తన అలవాట్ల మీద, తన బలహీనతల మీద ఇందిర ఆలోచిస్తోంది అనుకోవడంతో శ్రీనాథ్ ఉక్కిరిబిక్కిరైపోయాడు. ఇందిరకి నేనంటే ఇష్టమేమో అనే ఆలోచనొచ్చి వెంటనే తను అతిగా ఆలోచిస్తున్నాను అని తెలుసుకుని తన మనసుని అదుపులో పెట్టుకున్నాడు శ్రీనాథ్. ఏంటి, ఎన్ని గంటలకు బయలుదేరదాం? రోజులాగానే పది గంటలకు. ఆ ముసలాడు అరగంట కన్నా ఎక్కువ మాట్లాడు. అంతగా వాడు మాట్లాడదామనుకున్నా మీ ఫ్రెండ్ మాట్లాడనివ్వదు అంది ఇందిర. అవును, అది కరెక్టే అని అందరూ ఒప్పుకున్నారు. ఓకే, అయితే రేపు పది గంటలకి మీ ఇంటికొస్తాను అంటూ వెళ్ళిపోతున్న శ్రీనాథ్ని, ఏంటండి అంత తొందర, ఎంత టీ తాగి వెళ్ళండి, ఇంతకీ మీ తొందర చూస్తూ ఉంటే నాకు అనుమానంగా ఉంది. ఇంతకీ ఇంటికైనా వెళ్తున్నారు? కాదండి, బీచ్కి. ఎవరైనా తోడొస్తారేమోనని చూస్తున్నాను అని ఇందిరకు తగ్గ సమాధానమిచ్చానని సంతోషిస్తున్న శ్రీనాథ్ సంతోషం ఎంతోసేపు లేదు. మీరు రహస్యంగా నాకు చెప్పేశాను అనుకుని నా కోసం ఎదురు చూస్తే మాత్రం నిరాశ ఎదురవుతుంది. ఎందుకంటే నేను ఇల్లు కదిలి ఎక్కడికి వెళ్ళబోవడం లేదు అంది ఇందిర. శ్రీనాథ్ బుర్ర పట్టుకుని కూర్చున్నాడు. ఇందిర రానంటున్నందుకు కాదు, తనకి ఏది అందరిలో మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు అన్నది తెలీదు. కానీ రావు జగన్లు అలా అనుకున్నట్లు లేదు. ఇలా చూస్తున్న కొద్దీ తనకే ఈ విషయాల్లో ఎలా ఉండాలన్నది తెలియదేమో అనిపిస్తోంది. నిజమే, ఎందుకు సిగ్గుపడాలి, ఎందుకు భయపడాలి, అదేదో నేరమైనట్లు సిగ్గెందుకు? అందులోనూ తను ఆడవాళ్ల దగ్గర నుండి ఇంకా ఎక్కువ ఊహిస్తాడు. మనిషి నిజం మాట్లాడడానికి ఎందుకు సిగ్గుపడాలి, అబద్ధం చెప్పడానికి సిగ్గుపడాలి. కానీ తను ఇందిర సాంగత్యంలో ఖచ్చితంగా చాలా మారిపోయాడు, మారిపోబోతున్నాడు, మారతాడు. అంతేకాదు, ఆ మార్పుకు సంతోషిస్తాడు కూడా.
శ్రీనాథ్ ఇల్లు చేరేసరికి ఎనిమిది గంటలైంది. దూరం నుండి యామిని ఉందేమోనని భయపడుతూ ఇల్లు చేరిన శ్రీనాథ్కి ఉయ్యాల బల్ల మీద ఏదో ఆకారం ఉండడంతో కాంపౌండ్లోకి రావడానికే భయం వేసింది. ఈ రాత్రిపూట తనొక్కడే రోడ్డు మీద పడుకోలేడు. ఒక్కసారి అనిపించింది, ఇందిర దగ్గరికి వెళ్ళిపోతే ఆ మాత్రం రక్షణ ఇవ్వగలదు, ఇస్తుందన్న నమ్మకం ఉంది. కానీ కథంతా జగన్కి చెప్పాల్సి వస్తుంది. అఫ్కోర్స్ వాళ్ల వాతావరణం చూస్తూ ఉంటే యామిని సంగతి తెలిసినట్లే ఉంది. ఇందిర చెప్పకుండా ఎలా ఉంటుందిలే, చూచాగానైనా తన పిచ్చిగాని ఎన్నాళ్ళిలా ఎక్కడికో పారిపోగలడు, ధైర్యంగా దీనికో పరిష్కారం చూసుకోవాలి గాని అనుకొని యామిని ఆత్మని సైంధవంలోంచి విడుదల చేసేటంత వరకు గడిపేయాలి అనుకుంటూ నెమ్మదిగా గేటు తీసి ఉయ్యాల బల్ల మీద యామిని కాకుండా ఎవరో మనిషి కూర్చోవడంతో ఆశ్చర్యపోయాడు. ఇందిరేమో అన్న ఆలోచన వచ్చింది. కానీ ఇందిర కాదు. ఇందిర కొంచెం లావుగా ఉంటుంది, ఈవిడ సన్నగా ఉంది. ఆ చీకట్లో కళ్ళు అడ్జస్ట్ అయి చూడగలిగేసరికి అర్థమైంది ఆ వచ్చిందెవరో. తను ఇందిరొచ్చినా అంత ఆశ్చర్యపోయి ఉండేవాడు కాదు. కానీ ఈవిడ తనకి ఈ ఇల్లెలా తెలిసిందసలు? అయినా తను రావాల్సిన అవసరమేంటి అనుకుంటూనే దగ్గరికి వెళ్ళి, గుడ్ ఈవినింగ్, ఏంటి ఆశ్చర్యం, మీరొస్తారని నేను కల్లో కూడా ఊహించలేదు. ఆ సంగతి నాకు తెలుసు, కానీ అవసరం ఏర్పడింది, రాక తప్పలేదు. అంత అవసరమే, ఆశ్చర్యమే అంటూ తలుపు తీసి లిల్లీని పరిశీలనగా చూశాడు శ్రీనాథ్. ఎందుకు ఈరోజు రోజు కన్నా గంభీరంగా ఉంది? కొంపదీసి జయద్రథుడు చచ్చిపోయాడేంటి? హత్తిరికి పనికిమాలిన ఆలోచనలు తనకు తనంతగానే వచ్చేస్తాయి. రండి రండి అంటూ ఆహ్వానించాడు గాని తనకు ఒక పక్క నుండి భయం వేస్తూనే ఉంది. ఆ రోజు ఇందిర ఇదే టైంకొచ్చింది. అలాంటివేమీ జరగకుండా ముందే పంపించేయాలి. కూర్చోండి, ఇంతకీ పనేంటో చెప్పలేదు, తొందరగా చెప్పండి, మళ్ళీ ఓ అరగంటలో బయటకు వెళ్ళాలి. మీకు అరగంటలో పనేం లేదని, యామిని వస్తుందేమోనని భయపడుతున్నారని నాకు తెలుసు. నేను దాని గురించి మాట్లాడదామని వచ్చాను. దాని గురించి మాట్లాడడానికి ఏం లేదు. దానికి సైంధవకి సంబంధం ఏంటని ఎన్నిసార్లు అడిగినా చెప్పడు. అంతగా ఆయన చెప్దామనుకున్నా మీరు చెప్పనివ్వరు. అవి బాస్ ఆర్డర్స్, నేను పాటించక తప్పదు. కానీ ప్రస్తుతం జయద్రథుడి సెక్రటరీగా రాలేదు, నేను నేనుగా వచ్చాను. నాకు మీకు సహాయం చేయాలనిపించింది. నేను ఈ నాటకం ఆడలేను. మిమ్మల్ని చూసిన తర్వాత నాకు నిజంగా బాధ కలుగుతోంది. అందుకే తెగించి ఇలా వచ్చాను. చాలా డ్రమటికల్గా మాట్లాడుతోంది రాక్షసి. చిన్నప్పుడు నాటకాలు వేసిందేమో అనుకున్నాడు శ్రీనాథ్. సరే, మీరు చెప్పేదంతా నమ్ముదాం. మీరు నాకు సలహా ఏంటి ఇవ్వబోతున్నారు? మీరు సైంధవని సముద్రం నుండి బయటకు తీయద్దు. తీస్తే మాత్రం దానిలోని కార్గోని మళ్లీ అతి శీతల పరిస్థితుల్లో బంధించి సముద్రంలోకి తోసేయండి. ఏడిసినట్లుంది. దానికోసం మేమంతా పిచ్చుకుక్కల్లా ఎదురు చూస్తుంటే అది తీయడం వల్ల యామిని ఆత్మకి శాంతి లభిస్తుందని నన్ను ఇబ్బంది పెట్టద్దని నేను అనుకుంటుంటే అది తీయొద్దని చెప్పడంలో మీ ఉద్దేశం ఏంటి?
అదే నేను చెప్పబోయేది. ఇదంతా జయద్రథుడు ఆడుతున్న నాటకం. ఓహో, జయద్రథుడు నాటకం ఆడుతున్నాడా? మీరేం చేస్తున్నారు? వంత పాడుతున్నారా అన్నాడు శ్రీనాథ్ కోపంగా. ఇంతకీ నేనెవర్ని? నాకు జయద్రథుడికి సంబంధం ఏమిటి? కూతురో మనవరాలో ఎవరైతే నాకేంటి? అదే పొరపాటు. నేను జయద్రథుడి సెక్రటరీని మాత్రమే. విశ్వమానవ సౌభాగ్య సంఘం అనే సంఘం సభ్యురాల్ని. మా సంఘానికి చాలా కాలంగా జయద్రథుడి మీద అనుమానంగా ఉంది. అందువల్ల నన్ను పరిశోధనకే పంపించారు. జయద్రథుడికి మీ సాల్వేషన్ పార్టీ దొరకడంతో ప్రపంచాన్ని నాశనం చేసే ప్రణాళిక ప్రారంభించాడు. మీరు సహాయం చేయకపోతే ఈ ప్రపంచం మొత్తం నశించిపోవడం తథ్యం. ఆలోచించండి. అలాంటి సంఘం ఉందనే తనకు తెలీదు. అలాంటి సంఘం చాలా సంవత్సరాలుగా పనిచేస్తూ ఉంటే తనకు పేరైనా తెలుసుండేది. ఇందులో ఏదో నాటకం ఉంది అనుకుని అలాంటి సంఘం పేరైనా వినలేదు. మాది సీక్రెట్ అసోసియేషన్. మేం ప్రజల కోసం బ్రతుకుతాం, ప్రజల సుఖం కోసం చచ్చిపోతాం. మా సంఘం పేరు వినకపోవడం వల్ల నష్టం లేదు. జయద్రథుడి మీద నా పరిశోధనలు కొలుక్కొచ్చాయి. అందువల్ల మీకు ముందుగా ఆ విషయం చెప్పడానికి వచ్చాను. ఆ తర్వాత మీరు జయద్రథుడి మాటలే నమ్మితే ప్రపంచం నాశనం చేయడమే భగవంతుడి ఉద్దేశం అనుకుని ఒక దండం పెట్టేస్తాను. కానీ నాకు ఆ నమ్మకం ఉంది. ఇదంతా విన్న తర్వాత మీరు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. సరే, వినడం వల్ల నష్టం లేదు కదా. ఆ పడవలో ఏముంది? Themamtiscon. అదేంటి? అది ఒక ప్రేతశక్తి. అది చాలా శక్తివంతమైంది. అది భూమి మీద విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటే చచ్చిపోయిన ప్రతి వాళ్ళు దెయ్యాలై తిరుగుతారు. అంతేకాకుండా ఈ దెమంటిస్ ఆహారం మనుషుల గుండెలు. ఈ దెయ్యాలన్నీ కనపడ్డ మనుషులందర్నీ చంపేసి గుండెలు పీకి Themamtiscon కోసం తీసుకుపోతాయి. భూమి మీద నివసిస్తున్న మనుషుల కన్నా చచ్చిపోయిన వాళ్ళెక్కువ అని చెప్పనక్కర్లేదు కదా. అంటే మానవజాతి మొత్తం నశించిపోతుంది. దెయ్యాలు భూతాలు రాజ్యం చేస్తాయి అంటూ ఆవేశంగా చెప్పుకుపోతుంది. చూడండి, నాకు ఏది పడితే అది నమ్మే అలవాట్లేదు. కాకపోతే ఇప్పుడు కొన్ని అసాధారణ విషయాలు నమ్మాల్సి వస్తుంది. అలాగని మీరు చెప్పేదంతా నమ్మేస్తాననుకోకండి. సరే, మీరు నమ్మరని నాకు తెలుసు. రేపు మీరు జయద్రథుడి దగ్గరకు వస్తారు కదా, అతడేం చెప్తాడో వినండి. అతడు చెప్తే నమ్ముతారా? అతడు చెప్పినప్పుడు దానికి తగ్గ ఆధారం చూపిస్తాడు. అందుకే నమ్ముతున్నాం. నేను చెప్పాను చూసారా, దీనికి కూడా ఆధారం ఉంది. అది నా సొంతం కాదు, జయద్రథుడి రీసెర్చ్. అవన్నీ నేను చదివాను. దీనిలో నేను తెలుసుకుంది, ప్రస్తుతం జయద్రథుడు నేను తనకి వ్యతిరేకినని అనుకోడు. అందువల్ల ఏం చెయ్యాలో కూడా నాతో డిస్కస్ చేశాడు. రేపు మీకు ఇదంతా చెప్తాడు, ఒకటి తప్ప. ఏంటది? దాన్ని తిరిగి అతి శీతల వాతావరణంలో బంధించాలన్నది. ఏం? ఆ శక్తిని తనకిస్తే దానిని తన మంత్రాలతో బంధిస్తానంటాడు. దానివల్ల మరి ప్రపంచానికేం నష్టం ఉండదంటాడు. దానికి సాక్ష్యం చూపిస్తేనే గాని మేం నమ్మం కదా. లిల్లీ మాటల మీద కొంచెం కొంచెం నమ్మకం కలగడం మొదలైంది. దానికి సాక్ష్యం చూపించడు. దానికి సాక్ష్యం అడిగితే అది మంత్రశాస్త్రంలో ప్రాథమిక అంశమని, మంత్రశాస్త్రంలో ప్రవేశం ఉన్న వాళ్ళందరికీ అది తెలుస్తుందని అంటాడు. ఓకే, మీరు చెప్పేది నిజమైతే మీకేమైనా ఆధారం ఉండాలి కదా.
ఉంది. కెప్టెన్ సైంధవ డైరీల్లో పదహారు వందల ఎనభై మూడవ సంవత్సరం డిసెంబర్ ఐదవ తేదీన చూడండి. సైంధవ వీర్రాఘవతో ఆ విషయమై మాట్లాడాడు అని తెలుస్తోంది. నిజమే కావచ్చు, అంత తేదీలతో సహా ఖచ్చితంగా చెప్తోంది అనుకున్నాడు శ్రీనాథ్. కానీ జయద్రథుడు మిమ్మల్ని ఆ తేదీ చూడనివ్వకపోవచ్చు. ఎందుకంటే అది తెలిసిపోతే మీరు దాన్ని విడుదల చేయరని. ఎంతకీ దాన్ని విడుదల చేయడం వల్ల జయద్రథుడికొచ్చే లాభమేంటి? సింపుల్, వాడు ప్రధాన మాంత్రికుడు. ఖచ్చితంగా ఈ దెయ్యాలన్నింటినీ తన అదుపాజ్ఞంలో ఉంచుకుంటాడు. దానివల్ల ఉపయోగం ప్రపంచంలో మరో మనిషి ఉంటే కదా తన గొప్పతనం తెలుసుకునేందుకు. ప్రపంచమంతా నశించిపోదు. ఈ శక్తి కూడా కొంత ప్రాంతం వరకు మాత్రమే తన శక్తులను వ్యాపింపజేయగలదు. నా అనుమానం కనీసం ఆంధ్రప్రదేశ్ దెయ్యాలకి ఆవాసం అయిపోతుంది. అందులో మొత్తం నలుగురైదుగురు మాత్రమే మనుషులుంటారు. వాళ్ళకి నాయకుడు జయద్రథుడు. అంత సీరియస్గా విషయం నడుస్తున్న శ్రీనాథ్కి నవ్వొచ్చింది. విఠలాచార్య గారికి ఈ కథ చెప్తే మరో బ్రహ్మాండమైన సినిమా తీసుకుంటారు అనుకున్నాడు. తను ఎలాగైనా ఆ డైరీ చూడాలి. ఎలా చూడ్డం, అవకాశం ఎలా వస్తుంది అని ఆలోచిస్తున్న శ్రీనాథ్కి ఉయ్యాల బల్ల ఊగడం ప్రారంభమయ్యేసరికి యామిని వచ్చిందని భయం వేసింది. చూడండి, ఇంక మీరు వెళ్ళిపోతే బాగుంటుంది, యామిని వచ్చింది ప్లీజ్ అని కంగారు పెట్టాడు. యామినొస్తుందని నాకు తెలుసు, నాకు కూడా కొన్ని తంత్రాలు తెలుసు. తాత్కాలికంగా యామినిని రాకుండా చేయమంటారా? మీరు వెళుదురు, నాకేం నమ్మకం లేదు. శాశ్వతంగా రాకుండా నేను చేయలేను, మీరే చేసుకోవాలి. ఎలాగా? దెమంటిస్కన్ని బంధించి అతి శీతల పరిస్థితుల్లో సముద్రంలో పడేయడం ద్వారా. సరే సరే, ఆ డైరీ చూసిన తర్వాత మాట్లాడతాను, మీరు వెళ్ళండి. మీకు నా శక్తి మీద నమ్మకం ఎందుకు లేదు? నాకు ఛాన్స్ ఇచ్చి చూడండి, నా శక్తిని పరిశీలించుకునేవ్వండి. ఆ తంత్రం వల్ల Themamtiscon లాంటి శక్తులను కనీసం ఒకరోజు కంట్రోల్ చేయగలనో లేదో చూడనివ్వండి ప్లీజ్. దీంతో మరేం మాట్లాడలేక సరే మీ ఇష్టం అన్నాడు. వరిపిండి, కుంకుమ, పసుపు, మట్టి కొంచెం కావాలి ప్లీజ్, తొందరగా. లోపలికి వెళ్ళి తీసుకొచ్చాడు. పెరటి తలుపు తీసి పూలకుండీలోంచి ఇంత మట్టి తీసుకొచ్చి తలుపేశాడు. మట్టి తీసుకుని వచ్చేసరికి లిల్లీ వరిపిండితో ఏవేవో ముగ్గులు వేస్తోంది. డ్రాయింగ్ రూంలో వృత్తాలు, గీతలు, దానిలో కుంకుమ, పసుపు చుక్కలు పెట్టింది. చాలా సున్నితంగా పరిశీలిస్తూ కూర్చున్నాడు. ఆశ్చర్యం ఏంటంటే యామినింకా లోపలికి రాలేదు. శ్రీనాథ్ ప్లీజ్ నిమ్మకాయ. చంపిందిరా అనుకున్నాడు శ్రీనాథ్. ఇప్పుడు బయటకు వెళ్ళమంటోంది కాబోలు, చచ్చినా వెళ్ళను అని నిర్ణయించుకుని లోపల కూరల బుట్టలో చూశాడు. అదృష్టవశాత్తు ఓ నిమ్మకాయ దొరికింది. ఎప్పుడు కొన్నాడో తనకే గుర్తులేదు. సమయానికి దొరికింది కదా అని తీసుకొచ్చి లిల్లీకిచ్చాడు. Srinath, if you don't mind, ఈ మంత్రం నేను నగ్నంగా పఠించాలి. నేను ఈ గౌను విప్పేసుకుని ఈ మంత్రం పఠిస్తే మీకేం అభ్యంతరం లేదనుకుంటాను.
ఆ గదిలోకి పొమ్మని చెప్పొచ్చుగా అన్నాడు చిరాగ్గా. అలా కాదు, మీరు కూడా ఇక్కడే ఉండాలి. దాంతో ఒక్కసారి ఆశ్చర్యపోయాడు శ్రీనాథ్. లిల్లీ నగ్నంగా మంత్రం పఠిస్తూ ఉంటుంది, తను చూస్తూ ఉండాలి. అదృష్టం అంటే అలా ఉండాలి. ఆ తర్వాత తంత్రంతో నన్ను కూడా నగ్నంగా తయారవమంటుంది కాబోలు అనుకుంటూ, దానికి అభ్యంతరం మీకుంటే ఉండాలి కానీ నాకెందుకు? అంత సీరియస్గా పనిచేస్తున్న లిల్లీ చిన్నగా నవ్వింది. నాకేం అభ్యంతరం లేదులేండి, మీరు కొత్తగా చూసేదేంటి? లిల్లీ దేన్ని ఉద్దేశించి అనుంటుందో ఆలోచించకుండా భుజాలు తడుముకుని దొంగచాటుగా బట్టల ద్వారా చూడ్డం, ఇలా చూడ్డం వేరు కదా అనుకున్నాడు. మరు నిమిషంలో ఒంటి మీద బట్టలన్నీ విప్పేసింది లిల్లీ, పూర్తి నగ్నంగా. తన కెమెరాలో రీల్ లేకపోవడం బాధ కలిగించింది. అంతగా రీలుంటే మాత్రం లిల్లీ ఫోటోలు తీనిస్తుందా అని సరిపెట్టుకున్నాడు.